Hello drama lovers, welcome back to KC drama Telugu. మీకు చెప్పక్కర్లేదనుకుంటా, subscribe and like and share చేసేయండి. యాంకి షన్నుకి మధ్య మాటల యుద్ధం అయితే జరుగుతుంది. పాపం జిన్లిన్ బాగా షాక్ అయిపోతాడు. మరుసటి రోజు యాంగ్ నిద్రలేస్తుంది. అక్కడ పని మనిషి వచ్చి, మేడం త్వరగా రండి, బయట అసలు ఏం జరుగుతుందో చూడండి అంటుంది. ఏమైంది ఏమైంది అంటూ వచ్చి చూస్తుంది. అక్కడ ఆ అమ్మాయి వచ్చి వస్తువులంతా జాగాలు మారుస్తూ రూల్స్ కూడా మారుస్తూ ఉంటుంది. అంటే షన్ను ఇంటికి వచ్చి పెత్తనం చలాయిస్తూ ఉంటుందన్నమాట. దానికి యాంగ్ కొంచెం జలసీగా ఫీల్ అయినా తన దగ్గరకు వెళ్ళి, ఇలాగే ఇంక మీదట నువ్వు అన్ని పనులు చూసుకో అంటుంది. ఆ అమ్మాయి అయితే ఏంటి నిజంగానా అంటుంది. అవును అని చెప్తుంది. తన బట్టలు సర్దుకొని తనకు కావాల్సిన వస్తువులన్నీ సర్దుకుంటూ ఉంటుంది. అంకుల్ వచ్చి అదే మన యాంగ్ సర్దుకుంటూ ఉంటుందన్నమాట. అక్కడికి అంకుల్ వచ్చి ఏం చేస్తున్నావమ్మా అంటాడు. అంకుల్ నేను వెళ్తున్నాను, నేను వెళ్ళి మళ్ళీ రావటం కష్టం, కానీ నేను వెళ్ళి కేసు పనులన్నీ పూర్తి చేసుకొని వస్తాను అంటుంది. అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఈ విషయం జిన్లిన్కి అయితే తెలిసి అతి కష్టం మీద అయితే షన్నుకైతే చెప్తాడు. షన్ను ఏం రియాక్ట్ కాడు. బాస్ మీరు ఒక్క మాట చెప్పండి అని అంటాడు. షన్ను నీ పని నువ్వు చూసుకుంటే మంచిది అని అంటాడు. సరే బాస్ అంటాడు. తర్వాత వాళ్ళు కాసేపు కేసు గురించి అయితే మాట్లాడుకుంటారు. చూచుని అలాగే యాంగ్ అని చూపిస్తారు. వాళ్ళిద్దరూ పరీక్షలు రాసే చోటుకైతే వెళ్తారు. అక్కడ చూచు చిన్నప్పటి ఫ్రెండ్ ఉంటాడు. వాడితో లొడ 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 అని మాట్లాడేస్తుంది. వాడికి యాంగ్కి అస్సలు అర్థం కాదు. ఇద్దరు బొమ్మల మాదిరిగా అయితే చూస్తూ ఉంటారు. యాంగ్ వండుకొని చూచు కొంచెం నిదానంగా మాట్లాడు అనేసి అంటాడు. వాళ్ళు కాసేపు మాట్లాడుకుంటారు. సరే మీరిద్దరు రండి లోపలికి వెళ్ళి అంతా చూసి ఒకసారి బాగుందా లేదా అనేసి, పరీక్షకి అంతా సిద్ధమైందా లేదా చూద్దాము అనేసి అంటాడు. నేను రాలేను, చూచుని తీసుకెళ్ళు అనేసి అంటుంది యాంగ్. చూచు నువ్వు కూడా రా అంటుంది. లేదు ఇక్కడ నా అన్న ఎగ్జామ్ రాస్తాడు కదా, నేను వెళ్ళి చూసి వస్తా అనేసి అంటుంది. సరే అంటుంది చూచు. ఆ అబ్బాయికైతే యాంగ్ సైగ చేస్తుంది చూచుతో వెళ్ళమని. అప్పుడు చూచు ఫుల్ జంగ్ రా త్వరగా అంటుంది. సరేని వాడు వెళ్ళిపోతాడు. యాంగ్ వచ్చి అక్కడ లిస్ట్లో అపెన్ను కూడా అడుగుతుంది. అంటే అపెన్కి అసలు పేరు వేరే ఉంటుందన్నమాట. ఆ పేరుతో అడుగుతుంది. అంటే అందరూ అపెన్ని అపెన్ అని పిలుస్తారు, అసలు పేరుతో పిలవరనమాట. అందుకే ఈ డ్రామా మొత్తం అపెన్ అని చెప్పుకుందాం. ఆ లిస్ట్లో అపెన్ పేరుండదు. ఏంటి అపెన్ పరీక్ష రాయకుండానే తప్పుకున్నాడా అనుకుంటుంది. అక్కడికి అపెన్ వస్తాడు. ఏంటి నేను పరీక్ష రాయకుండా తప్పుకున్నానా అనుకున్నావా అనేసి అంటాడు. హా అంటుంది. లేదు నేను రాస్తాను, నువ్వు భయపడకు అనేసి అంటాడు. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మనకి షన్నునైతే అలాగే జిన్నునైతే చూపిస్తారు. వారిద్దరు ఒక జాగాకైతే వెళ్ళి అక్కడ షన్ను మాత్రమే లోపలికైతే వెళ్తాడు. అక్కడ కొన్ని పేపర్లంతా సెర్చ్ చేసి ఒక పేపర్ని అయితే తీసి చూస్తాడు. ఆ అక్షరాలు చూడడానికి అచ్చు వాళ్ళ నాన్న మాదిరిగానే ఉంటాయి. షన్నుకి ఒక విషయం మాత్రం అర్థమవుతుంది, వాళ్ళ నాన్న అక్షరాలు మాదిరిగానే వేరే వాళ్ళు ఎవరో కాపీ చేశారు.
కాపీ చేసి రాశారు, వాళ్ళ నాన్నని ఇరికిచ్చారు అని అర్థమవుతుంది. ఇంకా అపెన్తో మాట్లాడుతూ ఉండగా అక్కడికి షన్ను అయితే వస్తాడు. ఇంటికి రా అని పిలుస్తాడు. అలాగే నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్తాడు. లేదు, నేను కేసు పని చూసేదాకా రాను అనేసి అంటుంది. అదేం కుదరదు, నువ్వు నా భార్య, అది ముందు గుర్తుపెట్టుకో, నిన్ను తీసుకుని వెళ్ళే అధికారం ఉంది అంటాడు. యాంగు ఏమీ చెప్పలేక వెళ్ళిపోతుంది. అంటే షన్నుతో వెళ్ళిపోతుంది అన్నమాట. అంకుల్ చూసి ఆనందిస్తాడు. ఆ అమ్మాయి వచ్చి బాస్ గారికి మేడం గారికి నమస్కారం అయితే పెడుతుంది అంటూ అలా చెప్పి పెడుతుందన్నమాట. ఆ అమ్మాయి పేరు ఇంతకు చెప్పలేదు కదా, ఆ అమ్మాయి పేరు వచ్చి యాన్చాంగ్ గునియా. ఆ అమ్మాయి పేరు వచ్చి యాంగ్ వండుకుని అంకుల్ నాకు ఆకలిగా ఉంది, ఏమైనా వండి పెట్టండి అంటుంది. హా సరే అమ్మా అంటూ వెళ్తారు. యాంగ్ వండుకొని మళ్ళీ యాన్చాన్ని అయితే అసలు నువ్వు ఎందుకు ఆమె షన్నుకి ఫ్రూట్స్ ఇచ్చావు అనేసి యాంగ్ వండుకొని అడుగుతుంది. దానికి ఆ అమ్మాయి బాస్ చాలా మంచివారు, అలాగే చాలా బాధని అర్థం చేసుకున్నారు, చాలా హ్యాండ్సమ్గా ఉంటారని షన్నునైతే తెగ పొగిడేస్తూ ఉంటుంది. యాంగు పర్వాలేదే మంచి పిల్ల అనుకుంటా అనేసి అనుకుంటుంది. జిన్లిన్ నవ్వుతాడు. యాంచింగ్ గునియా వండుకొని ఏంటి బాస్ అందంగా లేరా అనేసి అంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావు ఓసే రాక్షసి, నువ్వు నన్ను బాగానే ఇరికిస్తున్నావు, ముందు నువ్వు ఇక్కడి నుంచి పద అని తీసుకెళ్ళిపోతాడు. అందరూ వెళ్ళిపోయాక షన్ను వచ్చి నిన్ను మళ్ళీ ఎందుకు బలవంతంగా తీసుకొచ్చానో తెలుసా అనేసి అంటాడు. హా నాకు అర్థమైంది అంటుంది. ఎందుకంటే బయట జనాలు గాసిప్ చెప్పుకోకూడదని, మనం అన్యోన్యంగా లేదని ఎవరు అనుకోకూడదు అందుకే అంటుంది. సరే వంట అయ్యేలోగా నేను కేసు పనులు కొన్ని ఉన్నాయి చిన్న చిన్నవి చూసుకొని వస్తా అనేసి వెళ్తుంది. షన్ను కొంచెం అప్సెట్ అవుతాడు. అంటే వాడు తనని తీసుకొచ్చిన కారణం అది కాదన్నమాట. తర్వాత అందరూ పరీక్షలు రాస్తుండగా ఆ పరీక్షలంతా ఫుల్ జాంక్ అయితే చూసుకుంటూ ఉంటాడు. అక్కడ ఒకడు బిట్టు కొడుతుంటే ఫుల్ జాంక్ పట్టి తీసుకెళ్ళమని చెప్తాడు. మిగతా వాళ్ళంతా బాగా రాస్తారు. పరీక్షలు రాసినవన్నీ పిఎం వండుకొని రాజమాత దగ్గరికి అయితే తీసుకెళ్తాడు. రాజమాత అన్నీ చూసి అపెన్ బాగా రాశాడు అనేసి అంటుంది. కానీ అపెన్ మాత్రం మళ్ళీ తాగుతూ ఉంటాడు. యాంగ్ అలాగే చూస్తూనే మాట్లాడుతూ ఉండగా అక్కడికి ఫుల్ జాంక్ వచ్చి లీడర్షిప్ కేసు గురించి కొన్ని వివరాలు ఇమ్మన్నాడని అంటే మళ్ళీ ఒక డెత్ కేసు అయితే వస్తుంది, దాని గురించి అన్నమాట. అన్ని వివరాలు తెలుసుకొని ఆ జాగాకైతే వెళ్తుంది. అప్పుడే తన మీద అటాక్ అయితే జరుగుతుంది. అంటే మళ్ళీ ముసుగున్న వ్యక్తి అయితే యాంగ్ మీద అటాక్ చేస్తాడు. అదే సమయానికి షన్ను వస్తాడు, యాంగ్ అయితే కాపాడతాడు. అక్కడున్న దీపాలు ఆరిపోవడంతో షన్నుకి సరిగా కనిపించదు. అంతే వాడు అటాక్ చేయడంతో షన్నుకి గాయమవుతుంది. గాయం చేసి అక్కడి నుంచి అయితే పారిపోతాడు. అంటే ఇక్కడ మరొక విషయం, షన్నుకి వెలుతురు లేకపోతే అంతగా కనిపించదు అనమాట. అందువల్ల షన్నుకి గాయమవుతుంది.
యాంగ్ దీపం వెలిగించి వచ్చి నీకు గాయం తగిలింది ఎదా చూపించు అంటుంది. ఏం పర్వాలేదు అంటాడు. నా వల్లే తగిలింది, నేనే బాధ్యత తీసుకుంటా అని అంటుంది. తర్వాత చూచుని చూపిస్తారు. చూచు వెళ్తుండగా అక్కడికి తప్పించుకున్న ముసుగు వ్యక్తి అయితే వస్తాడు. చూచుని డాష్ కొడతాడు. చూచు వండుకొని నువ్వు ఆ కిల్లర్ వ్యక్తికి సంబంధించిన ముసుగు వ్యక్తే కదా అనేసి వాడిని గుర్తుపట్టి మాట్లాడిస్తుంది. అంతే, చూచుని చంపేయాలనుకుంటాడు. అప్పుడే అక్కడికి మాస్క్ ఉన్న వ్యక్తి వచ్చి చూచుని అయితే కాపాడి వాడిని అయితే అక్కడి నుంచి తప్పిస్తాడు. చూచు వండుకొని వాడికి thank you చెప్తుంది. అక్కడ అదే సమయానికి సైనికులు రావడంతో వాడు చూచుని అయితే తీసుకొని వెళ్ళిపోతాడు. అక్కడ వాళ్ళిద్దరు కాసేపు సరదాగా మాట్లాడుకుంటారు. అప్పుడు చూచు వాళ్ళ అమ్మ నాన్న ప్రేమ కథనైతే చెప్తుంది. అలాగే నాకు అంత మంచివాడు కావాలని అంటూ ఉంటుంది. వాడు మళ్ళీ తనని ప్రేమగా అయితే చూస్తాడు. తర్వాత షన్నుని అయితే చూపిస్తారు. షన్నుకి గాయం అయ్యడంతో జిన్ వచ్చి ఆ వాడు తప్పించుకున్నాడు, అలాగే ఎవరో తెలియట్లేదు బాస్, అలాగే మిమ్మల్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమంటారా అనేసి అడుగుతాడు. వద్దని చెప్తాడు. అది కాదు బాస్ అని అంటాడు. అక్కడికి యాంగ్ మందు తీసుకుని వస్తుంది. సరే అని జిన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. యాంగ్ గాయానికి మందు రాస్తుంది. షన్ను మళ్ళీ తనని ఒక ఫీల్తో అయితే చూస్తాడు. చేకయ్యిన గాయానికైతే మందు రాస్తుండగా షన్ను యాంగ్కి ముద్దు పెట్టడానికి దగ్గరికి వస్తాడు. యాంగ్ కూడా అంగీకరిస్తుంది. కానీ ముద్దు పెట్టడానికి షన్ను చేయి అయితే యాంగ్ అదిమేస్తుంది. అంటే తను కొంచెం నర్వస్ అవుతుందన్నమాట. వాడు నొప్పిగా ఉంది అంటాడు. అంతే, అక్కడి నుంచి యాంగ్ వెళ్ళిపోయి నిద్రపోతుంది. మనకి సుగుణ వ్యక్తిని చూపిస్తారు. వాడు వెళ్ళి వాళ్ళ చీఫ్ని అయితే కలుస్తాడు. క్షమించండి, యాన్చాంగుని అని చంపాలనుకుంటే అక్కడ మరో అమ్మాయి ఉందని అంటాడు. నా మొదటి తప్పుని క్షమించండి అంటాడు. దానికి చీఫ్ వండుకొని నువ్వు ఒక తప్పు చేయలేదు, రెండు తప్పులు చేసావు. ఒకటి ఆ అమ్మాయిని చంపలేదు, ఇంకొకటి చూచూని చంపాలనుకున్నావు అనేసి అంటాడు. ఇంకోసారి ఆ అమ్మాయి జోలికి వెళ్ళావు అంటే నీ ప్రాణం తీసేస్తా, ఇదే నీకు ఆఖరి అవకాశం అనేసి అంటాడు. అంటే ఇన్నాళ్ళు మాస్క్లో ఉన్నది అలాగే ఈ ముసుగు గ్యాంగ్కి లీడర్ వచ్చి వీడే అన్నమాట. అంటే వీడు చూచూని ఇష్టపడుతూ ఉంటాడు. అది నిజమైన ప్రేమో లేదా పైశాచిక ప్రేమో ఇక మీదట తెలుస్తుంది. మరుసటి రోజు యాంగ్ వచ్చి షన్నుని నిద్రలేపుతుంది. షన్ను కావాలని నా వల్ల నిద్రలేచేదానికి కూడా కావట్లేదు అని అంటాడు. నాకు భోజనం ఇక్కడికే తీసుకురావా అనేసి అంటాడు. గాయం పెద్దది కదా అనేసి అంటాడు. సరే కాసేపు విశ్రాంతి తీసుకో, నీకు భోజనం నీ దగ్గరికే తీసుకొస్తా అనేసి అంటుంది. వాడు అదంతా డ్రామాగా చేస్తూ ఉంటాడనమాట. కానీ యాంగ్ వస్తుంది అనుకుంటే పని మనిషి అయితే భోజనం తీసుకొస్తుంది. ఈ మేడం ఎక్కడా అనేసి అడిగితే మేడం బయటకు వెళ్ళారు అనేసి అంటుంది. అంతే, మళ్ళీ షన్నుకైతే చాలా అంటే చాలా కోపం అయితే వచ్చేస్తుంది. వాడు కోపంగా ఉన్న టయానికి అక్కడికి కరెక్ట్గా జిన్ అయితే వస్తాడు. జిన్ వచ్చి బాస్ అంటాడు. ఏంటి అనేసి కోపంగా అంటాడు. జిన్ను కొంచెం భయపడతాడు. బాస్, మిస్టర్ హ్యాన్ సింపుల్ వ్యక్తి అయితే కాదు అనేసి అంటాడు. యాంగ్ చూపిస్తారు. యాంగ్ వండుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళి మిస్టర్ హ్యాన్ అలాగే వాళ్ళ అక్క యాంగ్ కవింగ్తో అందరితో కలిసి భోజనం అయితే చేస్తూ ఉంటారు. అక్కడికి ఒక వ్యక్తి అయితే వచ్చి బాస్ షన్ను గారు వస్తున్నారు అనేసి అంటాడు. మళ్ళీ ఫ్యామిలీ మొత్తం షాక్ అవుతారు. యాంగ్ మాత్రం తల బాగా పొలమారుతుంది. షన్ను వస్తాడు. డాక్టర్ యాన్ వచ్చి కూర్చొని రండి బాస్ రండి బాస్ అంటాడు. యాంగ్ ఏంటి బాగా అయిపోయిందా ఇలా వచ్చారు అనేసి అంటుంది. దానికి వాడు నా అత్తగారింటికి వచ్చా అనేసి అంటాడు. అంతే, ఇక్కడితో ఎపిసోడ్ 13 అయితే ముగుస్తుంది. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేసి అలాగే షేర్ చేసేయండి. బాయ్.